హాయ్ అండి అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు నేను చేయబోయే వంట ఏంటంటే నిమ్మకాయ పులిహోర. పిల్లలకి లంచ్ బాక్స్లో పంపించేదానికి చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏందో చూద్దాం రండి. నిమ్మకాయ పులిహోర కావాల్సినవి రైస్ ఉడకబెట్టి ఒక ఒక గ్లాస్ రైస్ ఉడకబెట్టి పెట్టుకున్నాను. వచ్చేసి మనకి తాలింపుకి కావాల్సిన పప్పు దినుసులన్నీ దీనిలో పెట్టేసుకున్నాను. ప్లేట్లో పల్లీలు, మినపప్పులు మినపప్పు వచ్చేసి ఆవాలు, పచ్చిశనగపప్పు, వచ్చేసి కొంచెం జీడిపప్పు, మన ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వచ్చేసి పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, నిమ్మకాయ, మనకు ఎంత పులుపు కావాలంటే అంత, వచ్చేసి కొంచెం పసుపు, క్యారెట్ అండి. పిల్లలు మామూలుగా తినమంటే తినరు కదా, అందువల్ల కొంచెం ఒక హాఫ్ తురిమి పులిహోరలో కలిపేస్తాను. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండలు పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిందండి. కొంచెం సిమ్లో పెట్టేసుకొని ముందు పల్లీలు వేసుకుందాం. పచ్చిమిర్చి, ఆవాలు కూడా వేసుకున్నాం, వేగుతూ ఉంటాయి. అవి వేగుతూ ఉంటాయండి. నిమ్మకాయలు కట్ చేసుకున్నాం. పులుపు సరిపోయింది. ఒక నిమ్మకాయ వేసాను, చాలకపోతే చూద్దాం, కొంచెం వేసుకోవచ్చు. ఒక హాఫ్ కట్ చేద్దాం.
జీడిపప్పు వేస్తాను నేను. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయండి. అయిపోయింది. కొంచెం ఇదిగో నిమ్మకాయలు సరిపోయే సాల్ట్ వేసుకొని చూసుకుందాం. కరిగిద్ది అంతలోకి. క్యారెట్ అండి, క్యారెట్ కూడా వేసాను. లైట్గా ఫ్రై అయితే చాలా, ఎక్కువ వద్దు. పసుపు కొంచెం, ఇంకా స్టవ్ ఆఫ్ వేసుకుందాం. దీనిలో రైస్ వేసుకుందాం. నిమ్మకాయ వాటండి, దానిలో ఇత్తనాలు లేకుండా కొంచెం కొంచెం సాల్ట్ వేసుకొని తిప్పేసుకుందాం. కొంచెం కొత్తిమీర. నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉండిద్ది. చూడండి ఒకసారి బౌల్లో తీసుకున్నారండి. ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండి నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. చూద్దాం రండి.
చాలా కలర్ఫుల్గా ఉంది చూడండి. పిల్లలు వద్దనకుండా తింటారు. కర్రీస్ అట్లాంటివి లంచ్ బాక్సులకి కలిపి పెట్టి పంపించిన చప్పగా ఉంటాయండి, మధ్యాహ్నం తినలేరు. అందువల్ల ఇట్లాంటివి ఇష్టంగా తింటారు. అందువల్ల అది ఈజీగా అయిపోతాయి. వేడి వేడి నిమ్మకాయ పులిహోర రెడీ. టేస్ట్ చూద్దాం. చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ అండి.